కాంగ్రెస్ లో పదవుల జాతర జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందే పోస్టుల భర్తీకి హైకమాండ్ ప్లాన్ చేస్తోంది. మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ కార్యవర్గం భర్తీ చేయాలని భావిస్తోంది హస్తం పార్టీ. పెండింగ్ లో ఉన్న కార్పొరేషన్ చైర్మన్ పదవులకు మోక్షం కలగనుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్టుల భర్తీతో స్థానిక ఎన్నికల్లో కొత్త ఉత్సాహం కలుగుతుందని గాంధీ భవన్ వర్గాలు భావిస్తున్నాయి. 90% లోకల్ బాడీ సీట్లను గెలుచుకోవడానికి కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే మంత్రి పదవుల కోసం ఆశావహులు నిరీక్షిస్తున్నారు. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అయితే పదవుల కూర్పు అంత ఈజీ కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజురెడ్డి అందిస్తారు. రాజురెడ్డి, మరి త్వరలోనే కాంగ్రెస్ లో పదవుల జాతర జరగనున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
స్థానిక సంస్థల ఎన్నికల ముందు నూతన ఉత్సాహంతో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలనేది కూడా కాంగ్రెస్ భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే కులగణన చేస్తామన్నారు, చేసి తీరారు. అసెంబ్లీలో కులగణనకు సంబంధించి డిస్కషన్ చేశారు, కేంద్రానికి తీర్మానం చేసి పంపారు బీసీలకు 42% రిజర్వేషన్ చేయాలని. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని కూడా అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వము మద్దతు తెలిపింది. ఎస్సీ వర్గీకరణ కూడా ప్రభుత్వం కట్టుబడి ఉందని నిరూపించింది. ఈ యొక్క నేపథ్యంలో ఇక కొత్త ఉత్సాహంతో కాంగ్రెస్ ముందుకెళ్ళాలి, స్థానిక సంస్థలలో దాదాపు 90% గెలుచుకోవాలి అనేది కూడా వ్యూహంగా కనబడుతుంది. అందులో భాగంగా అందరూ నాయకులు ఉత్సాహంగా ఉండాలి, సమర్థవంత నాయకులందరినీ కూడా ఉత్సాహంతో ముందుకెళ్తేనే ఇదంతా సాధ్యమవుతుంది. అయితే ఇప్పటి వరకు ఏవైతే పదవులు పెండింగ్ ఉన్నాయో ఆ పదవులన్నింటినీ కూడా భర్తీ చేయాలని చూస్తుంది. అందులో భాగంగా మంత్రివర్గ విస్తరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలుపుకొని మంత్రివర్గంలో 12 మంది ఉన్నారు. ఇంకా 6గురికి ఛాన్స్ ఉంది. ఆ మంత్రివర్గ విస్తరణ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోపే జరపాలని భావిస్తుంది. అందులో భాగంగా ఎవరెవరికి ఇవ్వాలి అనేది కూడా యోచన చేస్తుంది. అన్ని రకాల సామాజిక సమీకరణాలు ఏ వర్గాలను తీసుకోవాలనేది కూడా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం, సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ కూడా ఢిల్లీలోనే ఉన్నారు. దీని మీద కసరత్తు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడైన తర్వాత కొత్త కార్యవర్గాన్ని నియమించలేదు. ఇక కొత్త కార్యవర్గంలో కూడా ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, పార్టీ కోసం నిబద్ధతతో పనిచేశారో వాళ్ళందరికీ గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా పిసిసి కార్యవర్గంలో స్థానం కల్పించాలి అనే యోచనలో కూడా ఉన్నారు. దాదాపు సామాజిక సమీకరణాలు కూర్పు నేపథ్యంలో ఇప్పుడు బీసీకి సంబంధించిన వ్యక్తి పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఒక రెడ్డికి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన వారిని వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో ఇక పెండింగ్లో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఎవరైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ చైర్మన్లను కూడా ఫిలప్ చేయాలి. అయితే కాంగ్రెస్ పార్టీ కోసం నిబద్ధతతో కష్టపడ్డ వాళ్లకు, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్లకు, బీఆర్ఎస్ను ఎదిరించిన వాళ్లకు, కాంగ్రెస్ అధికారంలోకి రావాలనుకున్న కోరుకున్న వాళ్ళందరికీ కూడా మంత్రివర్గంతో పాటు అదేవిధంగా పీసీసీ కార్యవర్గంతో పాటు కార్పొరేషన్ చైర్మన్లు ఇలా అన్నీ ఫిలప్ చేస్తే కాంగ్రెస్లో సమర్థవంతమైన నాయకత్వానికి కొదవ లేకుండా పోతుంది. ఇక వీళ్ళంతా కూడా క్షేత్రస్థాయిలో రణరంగానికి వెళ్తారు. అయితే క్షేత్రస్థాయిలో ఇప్పటికే పెద్ద ఎత్తున అటు ప్రతిపక్ష పార్టీలు కాచుకూచున్నాయి. 6 గ్యారంటీలు అమలు చేయట్లేదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఓవైపు బీఆర్ఎస్, బీజేపీ చూస్తుంది. అయితే ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకుంటే కాంగ్రెస్ కలిసి వస్తుంది, ప్రతిపక్ష పార్టీలపైన ఎదురుదాడి చేసే అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా ఎక్కడికక్కడ ప్రతిపక్ష పార్టీ నేతలు చేసే ఆరోపణలను తిప్పికొట్టాలి. తద్వారా సంవత్సర పైన పాలనలో కాంగ్రెస్ ఏమేమి చేసిందో ప్రజలకు చెప్పాలి. ఇదంతా కావాలంటే నిరుత్సాహంగా ఎవరు నాయకులు ఉండద్దు, ఉత్సాహంగా నాయకులు ఉండాలి. ఉత్సాహంగా నాయకులు ఉండాలంటే పదవులను ఫిలప్ చేయాలి. ఇవన్నీ పదవులను ఫిలప్ చేయాలనే యోచనలో అయితే జాతీయ నాయకత్వం ఉందని తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా అందరూ కూడా ఢిల్లీ బాట పట్టారు. ఎక్కడికక్కడ పదవులను ఫిలప్ చేసేసి ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో 90 పైగా శాతాన్ని మొత్తం కాంగ్రెస్ ఖాతాల్లోనే ఈ మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి కాంగ్రెస్ ఖాతాలో వేసుకుంటే ఇక క్షేత్రస్థాయి నుండి పార్టీ బలోపేతం అవుతుంది, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తాయి. తద్వారా రానున్న రోజుల్లో కూడా ఇది యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పీరియడ్ తర్వాత మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్న కాంగ్రెస్ కూడా అడ్వాంటేజ్ అవుతుంది, అందరూ ఉత్సాహంగా పనిచేస్తారు కాబట్టి ఇదంతా కూడా కలిసి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఇక స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ నేతలకు సంబంధించి కీలకమైనటువంటి పదవులు ఏవైతే పెండింగ్లు ఉన్నాయో ఆ పెండింగ్ పదవులన్నింటినీ కూడా భర్తీ చేయాలని కాంగ్రెస్ జాతీయ నాయకత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది.
రైట్ రాజురెడ్డి, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ పదవుల కూర్పు ఏదైతే ఉందో ఇది అనుకున్నంత ఈజీ అయితే కాదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఎప్పటికైనా కాంగ్రెస్లో పదవుల కూర్పు ఈజీ కాదు. ఇప్పుడు చేసినా ఈజీ కాదు, ఇంకో 6 నెలల తర్వాత చేసినా ఈజీ కాదు, ఇంకో సంవత్సరం తర్వాత చేసినా ఈజీ కాదు. ఎప్పుడైతే ఈ సమస్య ఉండనే ఉంటుంది, ఈ చిక్కుముడి ఉండనే ఉంటుంది. కానీ వీలైనంత తొందరగా ఈ చిక్కుముడి నుంచి బయటకు పడేసి ఎవరైతే అసంతృప్తులు ఉంటారో వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గం చూపించేసి, ఎవరైతే పదవులు ఆశించి భంగపడతారో వాళ్ళకి వేరే పదవులు ఏవైతే ఇంకా చీఫ్ విప్ పదవులు ఉన్నాయి, ఇంకా మిగతా పార్టీ పదవులు ఉన్నాయి, ఏవైతే ఉన్నత పదవులు వాళ్ళకి ఇస్తే అంతా కూడా సర్దుమనగచ్చు. ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా మంత్రివర్గ ఎక్స్పెన్షన్లో మార్పులు చేర్పులు చేస్తే అవకాశాలు దక్కవచ్చు. ఇవన్నీ కూడా ముందే ఆ నాయకులకు చెప్పి నాయకులను బుజ్జగించి సముదాయించి చేసుకుంటే అదంతా స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఉపయోగపడుతుంది అనేది కూడా కాంగ్రెస్ ప్రణాళిక. ఎందుకంటే ఇప్పుడు ఇంకా 6 మంత్స్ తర్వాత 1 ఇయర్ తర్వాత చేసినా ఇదే ఇష్యూ ఉంటుంది కాబట్టి ఈ ఇష్యూను సాధ్యమైనంత తొందరగా ఆ చిక్కుముడిని విప్పాలి, సాధ్యమైనంత తొందరగా ఇవంతా క్లియర్ చేసుకోవాలి. ఈ క్లియర్ చేసుకోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికల ముందే ఇదంతా చేసుకొని ఎక్కడికక్కడ సిట్రైట్ చేసుకొని ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే అదంతా కూడా కాంగ్రెస్కు అడ్వాంటేజ్గా అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ నేతలంతా ఏకతాటి మీదకి వచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక గెలవాలి, గెలిచి తీరాలనే ఒక నమ్మకం, ఒక దృఢ సంకల్పం కల్పించాలనేది కూడా ఏఐసిసి ఆలోచనగా కనబడుతుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఈ కులగణనను విజయవంతంగా చేపట్టారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను కూడా విజయవంతంగా పూర్తి చేశారు. ఇదంతా కూడా ప్రజల్లోకి చెప్పుకుంటూ అదేవిధంగా ఓవైపు బీసీలకు సంబంధించినటువంటి భారీ బహిరంగ సభను సూర్యాపేటలో ప్లాన్ చేస్తుంది. దానికి రాహుల్ గాంధీని ముఖ్య అతిథిగా పిలవాలని చూస్తుంది. అదేవిధంగా గజ్వేల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చూస్తుంది. దానికి మల్లికార్జున ఖర్గేను ఆహ్వానిస్తుంది. అయితే అటు ఓవైపు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఇదంతా కూడా వచ్చి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు పెడితే మొత్తం అట్మాస్ఫియర్ అంతా మారిపోతుంది. ఓవైపు రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఓవైపు బీసీల కులగణల ఇచ్చినటువంటి హామీలను పూర్తి చేశాం, మరోవైపు ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పింది కాబట్టి అది కూడా పూర్తి చేశాం. విజయవంతంగా మూడు వర్గాలను కూడా తమ దగ్గరికి చేర్పించుకోవచ్చు. ఎలాగూ మైనార్టీ వర్గం కూడా కాంగ్రెస్కు కలిసి వస్తుంది కాబట్టి ఇవన్నీ కలిసి వస్తే క్షేత్రస్థాయిలో కూడా ఇక మేము అభివృద్ధి చేశాము, సంవత్సర కాలమైంది, ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నాము, ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయి అన్నిటికీ కూడా ఆ సమర్థవంత నాయకులందరికీ కూడా పదవులు ఇస్తే తింపి కొట్టవచ్చు. తద్వారా అనుకున్నటువంటి లక్ష్యం అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో 90% పైగా సీట్లను కాంగ్రెస్ గెలవాలని చూస్తుంది. ఆ లక్ష్యాన్ని నెరవేరాలంటే ఇక ఆలస్యం అమృతం విషం. ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా చిక్కుముడిని విప్పాలి. అందులో భాగంగానే ఈ కసరత్తు కనబడుతుంది. Amulya.
Right, thanks for the updates Raj Reddy.